Phone tapping కేసులో సిట్ అధికారులు విచారణని ముమ్మరం చేశారు. అయితే ఇప్పటి వరకు కూడా చాలా మందిని సిట్ అధికారులు నోటీసులు జారీ చేసి విచారణ చేపట్టారు. అయితే ఇది ఇది వరకు కూడా మనం చూసాము, మాజీ మంత్రి హరీష్ రావును కూడా విచారణకు పిలిచారు సిట్ అధికారులు. విచారణలో భాగంగా చాలా మందిని ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, అటు కొంతమంది జర్నలిస్టులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా సిట్ అధికారులు వాళ్ళ ఫోన్ ట్యాప్ అయిన నేపథ్యంలో కూడా వాళ్ళందరినీ కూడా జూబ్లీ హిల్స్ లోని ఆ సిట్ కార్యాలయానికి కూడా పిలిచి వాళ్ళందరినీ విచారిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఎవరైతే ఫోన్లు ట్యాప్ అయ్యాయని అధికారులకు అనుమానం వస్తుందో వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేసి విచారణకు హాజరు కావాలంటూ కూడా ఇప్పటికే కొంతమందికి నోటీసులు జారీ చేసి విచారణ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా విషయాల్లో కూడా అటు ఎవరైతే మాజీ మంత్రిగా ఉన్న మాజీ ఎం ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత గారికి కూడా నోటీసులు జారీ చేసే అవకాశం ఉందని కూడా సిట్ అధికారులు నోటీసులు జారీ చేయడానికి కూడా సిద్ధం చేస్తున్నట్టుగా కూడా సమాచారం. అయితే ప్రస్తుతానికి కూడా దీంట్లో ఏదైతే ఫోన్ ట్యాపింగ్ అయిందని కూడా కవిత చాలా సార్లు కూడా తను చెప్పుకొస్తున్నారు. తన ఫోన్ కూడా ట్యాప్ అయిందని అయితే తను చాలా సభలలో కూడా చాలా సార్లు కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా మనం గతంలో చూసుకున్నట్లయితే చాలా మందిని దీంట్లో విచారణ చేపట్టారు సిట్ అధికారులు. దీంట్లో ఎక్కడ ఫోన్ ట్యాపింగ్ జరిగింది, అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ ఎవరెవరి జరిగింది, దాదాపుగా మనం చూసుకున్నట్లయితే చాలా వరకు చాలా మంది వందల మంది ఫోన్లు ట్యాప్ అయ్యాయనేది సిట్ సిట్ అధికారులు దీంట్లో నిర్ధారించారు. దాంట్లో చాలా మంది ఎమ్మెల్యేలు కావచ్చు, అటు రాజకీయ నాయకులు కావచ్చు, చాలా మంది సిట్ సిట్ అధికారులు దీన్ని గుర్తించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా మన హరీష్ రావుని ఆ సిట్ అధికారులు విచారణలో భాగంగా చాలా వరకు చా దాదాపు ఏడు గంటల వరకు కూడా విచారణ జరిపాడు. దాని తర్వాత కూడా కొంతమందికి నోటీసులు జారీ చేయడానికి కూడా సిట్ అధికారులు ఇప్పటికే రంగం సిద్ధం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా చాలా చోట్ల కూడా కవిత ఆ చెప్పుకొచ్చిన నేపథ్యం ఉంది. తన ఫోన్ కూడా ట్యాప్ అయినట్టు, తన ఫోన్ ట్యాప్ చేశారంటూ కూడా ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలోనే సిట్ అధికారులు కవితకి నోటీసులు జారీ చేస్తారు, విచారణకు హాజరు కావాలి అని చెప్తారనే అవకాశం ఉంది అని కూడా ఇప్పటికీ అందుతున్నటువంటి సమాచారం. అయితే ప్రస్తుతానికి కూడా మనం చూస్తున్నాము ఏదైతే ఏదైతే ఫోన్ ట్యాపింగ్ అనేది రాష్ట్రంలోనే సంచలనంగా మారింది. ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి కూడా ఎలక్షన్లకు ముందు చాలా మంది అటు నిఘా పెట్టి ఫోన్ ట్యాపింగ్ ని ఫోన్ ట్యాపింగ్ అనేది రాజకీయాల రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు కూడా విన్నారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే ఫోన్ ట్యాపింగ్ జరిగిందో ఇప్పటికీ రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నటువంటి బాధితులు కావచ్చు, అటు ఫోన్ ట్యాప్ చేసినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఎవరైతే ఆరుగురు ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పటికీ విచారణకు హాజరయ్యారు. దాంతోపాటు ఈ ఫోన్ ట్యాప్ ఎవరెవరిది అయింది అన్న దానిపైన అనుమానం ఉన్న వారిని కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా విచారణకు పిలుస్తున్నారు సిట్ అధికారులు. అయితే ఇప్పటి వరకు కూడా విచారణకు హాజరైన వాళ్ళు కూడా వాళ్ళంతా వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ ట్యాప్ ఎలా అయింది, ఎక్కడ చేశారు అనే దానిపైన ఏ తేదీన అయింది అని కూడా సిట్ అధికారులు వాళ్ళ ఎదురు ఉంచి వాళ్ళని విచారణ జరుపుతున్నారు. అయితే ప్రస్తుతానికి నిన్న ఏదైతే మాజీ మంత్రి హరీష్ రావుని సిట్ అధికారులు విచారణ జరిపారో, విచారణలో భాగంగా కూడా తను ఏదైతే నిన్న జరిగినటువంటి విచారణలో భాగంగా తనకు సంబంధించినటువంటి ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో సంబంధించినటువంటి వివరణలు కూడా సిట్ అధికారులకు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కూడా ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుతానికైతే కవిత గారికి నోటీసులు అందించే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. తర్వాత మన సంతోష్ రావు కూడా ముఖ్య ముఖ్య ఘట్టంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఏదైతే రీసెంట్గా జరిగినటువంటి ఇష్యూస్ ఉన్నాయో దానిపైన కూడా కొన్ని వార్తా పత్రికలు రాసినటువంటి ఆ కథనాలు ఉన్నాయో దాన్ని ఆధారంగా చేసుకొని కూడా సిట్ అధికారులు వారికి నోటీసులు జారీ చేసే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ప్రస్తుతానికి కూడా కవిత ఎవరైతే ఉన్నారో తనకు నోటీసులు జారీ చేసే అవకాశం ఉందని కూడా సమాచారం. ప్రస్తుతానికి కూడా సిట్ అధికారులు ఇప్పటికే ఎవరెవరికి నోటీసులు పంపాలి అనే దానిపైన కూడా ఒక రంగం సిద్ధం చేశారు. దీనికి నేతృత్వం వహిస్తున్నటువంటి సజ్జనార్ కూడా తను ఈ బాధ్యత తీసుకున్నప్పటి నుంచి కూడా సిట్ అధికారులు చాలా ముమ్మరం చేశారు. ఈ కేసును కూడా ముందుకు తీసుకెళ్తూ ఎవరికైనా నోటీసులు ఇవ్వాలి అనే దానిపైన కూడా ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నట్టు చెప్పుకోవచ్చు. అయితే గతంలో మనం చూసాము, ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసు ఉందో ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా అటు ఆ మాజీ మంత్రి హరీష్ రావు దా ఇంకో మరొకరు కూడా కోర్టుకు వెళ్ళి వాళ్ళకి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకి ఎలాంటి సంబంధం లేదు అంటూ కూడా క్లీన్ చిట్ తెచ్చుకోవడం జరిగింది. దాని తర్వాత కూడా ప్రభుత్వం వీళ్ళని యాడ్ చేయాలంటూ కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళిన సమయంలో కూడా వీళ్ళు అక్కడి నుంచి కూడా సుప్రీంకోర్టు దీన్ని కొట్టివేయడం జరిగింది. దాని తర్వాత నిన్న ఆ సిట్ అధికారులు కూడా ఏదైతే కేసును కొట్టేశారో దాని తర్వాత కూడా హరీష్ రావుకు నోటీసులు ఇవ్వడం జరిగింది. విచారణకు హాజరయ్యారు. దాదాపుగా ఏడు గంటల పాటు కూడా సిట్ అధికారులు హరీష్ రావు హరీష్ రావు గారిని ఏదైతే విచారణలో భాగంగా విచారణ చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ఏదైతే నోటీసులు జారీ చేయబో వారికి కూడా ఆ పేర్లను కూడా వాళ్ళు ముమ్మరం చేయడం జరిగింది. నోటీసులు ఎవరెవరికి జారీ చేస్తారు, ఏవైతే ఫోన్ ట్యాప్ అయ్యాయో వారందరికీ కూడా నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. ఇది కేవలం విచారణలో భాగంగా, ఎందుకంటే ఫోన్ ట్యాప్ అయిన సమయంలో కూడా ఫోన్ ట్యాప్ ఎవరెవరిది అయింది అనే దాని పట్ల కూడా అది ఎందుకు అయింది అనే ఆధారాల కోసం మాత్రమే వాళ్ళకి నోటీసులు జారీ చేస్తున్నట్టు కూడా ఇప్పటికైతే చెప్పడం జరిగింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.